ప్రధానంగా మీరు నా దగ్గరకు తీసుకొచ్చిన అంశం తెలుగు కేశినేని నాని ఒక అహంకార పూరితంగా ఉన్న వ్యక్తి, అహంకార ధోరణితో ఉన్న వ్యక్తి. అరవై శాతం టీడీపీ కృష్ణా జిల్లాలో తొలగిపోయింది. ఇంకా దురహంకారంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను గేటు కూడా దాటనివ్వను ప్రగల్భాలు పలుకుతున్నారు. నిజంగా ఇది చూస్తుంటే చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టుంది కేశినేని నాని. అయ్యా, నువ్వు వెళ్ళినప్పుడు నీతోటి ఎవరు వచ్చారు? దేవినేని అవినాష్. నీకు తెలుసా దేవినేని అవినాష్ స్థాయి ఏంటో? నీ స్థాయి ఏంటో నీకు తెలుసా? నీ స్థాయి దిగజార్చుకుని దేవినేని అవినాష్ నిన్ను జగన్మోహన్ రెడ్డికి తీసుకెళ్లాల్సిన దుస్థితి వచ్చింది నీకు. కొబ్బరి చిప్పలు అమ్ముకున్న మంత్రి అని ప్రగల్భాలు విమర్శలు చేసిన వ్యక్తి నిన్ను జగన్మోహన్ రెడ్డికి తీసుకెళ్లాల్సిన అవసరం వచ్చింది. నువ్వా అరవై శాతం టీడీపీని ఖాళీ చేసేది? పక్కన నీ పక్కన ఎవరున్నారో గమనించు, గుర్తించు. నీకున్న ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉందో దాన్ని మీడియా ముందు ప్రదర్శించడం వల్ల ఒరిగేదేమీ లేదు. తెలుగుదేశం పార్టీ ఎన్నో ఒడిదుడుకులు చూసింది, ఎంతో మందిని చూసింది. నీలాంటి వాళ్ళు పార్టీలోకి వచ్చారు, బయటికి వెళ్ళిపోయారు. కానీ తెలుగుదేశం పార్టీ బలంగా ముందుకు వెళ్తూనే ఉంటుంది. నీ ప్రేలాపనలు ఏవైతే నీ ఫ్రస్ట్రేషన్తో మీడియా ముందుకు వచ్చి మాట్లాడేది తగ్గించుకుంటే కొంచెమైనా గౌరవం ఉంటుంది. ఆల్రెడీ దిగజారిపోయావు. ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఈరోజు నువ్వు ఒక దొంగల పార్టీలో జాయిన్ అవ్వనేసి, దొంగల ముఠాతో జాయిన్ అయిపోయారనేసి నీతో కలిసి మెలిసి నిన్ను ఎంతో ఎక్కువగా అభిమానించిన వ్యక్తులే ఈరోజు నీతో రావటం లేదు. నువ్వా టీడీపీ ఎమ్మెల్యేలను గేటు ముందు ఆపేది? అసలు నువ్వు వెళ్ళగలుగుతావా గేటు దాకా? వెళ్ళే వెళ్ళే స్థాయి ఉందా నీకు? తెలుగుదేశం పార్టీలో ఉన్నావు కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని బుధ స్కంధాల మీద వేసుకొని మోశారు. అది తెలుగుదేశం పార్టీ విజయం. అది మీరు వ్యక్తిగతంగా పొందిన విజయం కాదు. అది గమనించండి, గుర్తించుకోండి.
తెలుగుదేశం పార్టీ విజయాన్ని నా విజయంగా భావించి మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీయాలని చూస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఊరుకోరు, సహించరు, తిప్పి కొడతారు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోండి. ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ మీద, నాయకుల మీద మాటలు అన్నా కానీ సహించాము. అది కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకముంచి మళ్ళీ మేమేదన్నా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి మచ్చ వస్తుందనేసి మేము నోరు తెరవలేదు. నోరు తెరవలేదు కదనేసి మీ అహంకార భావంతో మీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదు. మీ వల్ల గాని ఇంకెవరి వల్ల గాని తెలుగుదేశం పార్టీని ఎవ్వరు ఏమి చేయలేరు. ఇంకా బలంగా ముందుకు వెళ్తుంది తెలుగుదేశం పార్టీ. కార్యకర్తల పునాది మీద ఉన్న పార్టీ, అన్నగారు స్థాపించిన పార్టీ ఇంకా బలంగా ముందుకు వెళ్తుందే గాని మీలాంటి వ్యక్తుల వల్ల తెలుగుదేశం పార్టీకి ఏమీ కాదు అనేసి తెలియజేస్తున్నాను.